చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందుగా ఒక మాట మనం చదువుకుందాం. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకుందామండి. First Timothy chapter 4 verse 12. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అక్కడ రాయబడింది, నీ యవ్వనమును బట్టి, అంటే ప్రత్యేకంగా మరి యవ్వనస్తుల గురించి ప్రస్తావిస్తూ నీ యవ్వనమును బట్టి ఎవ్వరును నిన్ను తృణీకరింపనీయకుము. నీ మాటలోనే కానీ, నీ ప్రవర్తనలోనే కానీ, ప్రేమలోనే కానీ, విశ్వాసములోనే కానీ, మరి అన్నిటిలోనూ కూడా విశ్వాసులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించు అని ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం కదండి. ఏమండి, మనం ఎక్కడికైనా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినప్పుడు, ఏమంటే గవర్నమెంట్ ఆఫీసెస్కి మనం వెళ్ళినప్పుడు అక్కడ గోడల మీద కొన్ని మాటల్ని వాళ్ళు పెడతారు, కొన్ని మంచి మాటలు పెడతారు. ఉదాహరణకి మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకని, సత్యమేవ జయతే అని, ఇలా మహాత్మా గాంధీ గారు కానీ, అబ్దుల్ కలాం గారు కానీ, స్వామి వివేకానంద గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, ఇలా కొంతమంది చెప్పేటువంటి మాటల్లో ఆ గోడల మీద పెడతారు కదండి. మనం చూస్తూ ఉంటాం కదండి. ఎందుకు పెడతారండి అలాగే? ఎందుకంటే ఒక మంచి సమాజాన్ని నిర్మించాలి అని అంటే ఒక మంచి మాదిరి కావాలి కదండి. ఎప్పుడైతే ఆ మాటల ద్వారా కొంతమంది యవ్వనస్తులు, కొంతమంది యువకులు, కొంతమంది ఆ యొక్క సిటిజన్స్ ఆఫ్ ఇండియా, కొంతమంది అయినా ఆ మాటల ద్వారా, ఆ మనుషుల ద్వారా వారు ప్రభావితం చెంది వారిని మాదిరిగా తీసుకుంటే దాని ద్వారా ఒక మంచి సమాజాన్ని నిర్మించవచ్చు అనే ఉద్దేశంలో ఒక మంచి మాదిరిని చూపేటువంటి మాటల్ని ఇక్కడ పెడతారు కదండి. మరి అదే విధంగా మరి దేవుని వాక్యంలో రాయబడినట్లుగా ఇక్కడ రాయబడింది, మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరి కలిగినటువంటి జీవితాన్ని జీవించు అని రాయబడినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నామండి. ఈరోజు మన వాక్యాంశం కూడా అదే, మాదిరి. ఏంటండి మాదిరి? సెట్ అన్ Example, లేదా ఒక రిప్రజెంటేటివ్.
కదండి. ఒక మాదిరి కలిగినటువంటి జీవితాన్ని మనం జీవించాలి అని చెప్తుందండి ఈ బైబిల్. ఎందుకంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి ఒక మనిషి ఏ విధంగా జీవించాలి, ఒక మనిషి యొక్క నడత ఏ రకంగా ఉండాలి అని ప్రాక్టికల్గా చూపించారు. ఈ ప్రపంచానికి అత్యున్నతమైనటువంటి మానవ విలువలను, హై మారల్ వాల్యూస్ని ఆయన టీచ్ చేశారండి. ఒక మనిషి యొక్క మాట ఏ రకంగా ఉండాలి, ఒక మనిషి యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉండాలి, ఒక మనిషి మరొక మనిషిని ఎలా ప్రేమించాలి, ఎలా సహాయం చేయాలి, పవిత్రత విషయంలో ఆ పవిత్రత ఏ రకంగా కాపాడుకోవాలి, ఒక మనిషి ఒక విశ్వాసిగా ఏ రకంగా జీవించాలి అనే అనేకమైన విషయాలను బోధించి ప్రాక్టికల్గా జీవించి చూపించి ఒక మాదిరిని మనకు విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోయారు కదండి. యేసుక్రీస్తు ప్రభు తర్వాత ఆ 12 మంది అపోస్తులు ఆయన వలె జీవిస్తూ వారు కూడా ఒక చక్కని మాదిరిని చూపించి వారు కూడా వెళ్ళిపోయారండి. అక్కడి నుంచి ఈ రోజు వరకు ఎంతో మంది దైవ సేవకులు, ఎంతో మంది విశ్వాసులు, ఎంతో మంది భక్తులు వారి జీవితాల ద్వారా ప్రాక్టికల్గా వారు జీవిస్తూ, ఉదాహరణకి మనం చూస్తేనండి విలియం కేరీ గారు కానీ, గ్రహం స్టూవర్ట్ స్టైన్స్ గారు కానీ, జాన్ రైలాండ్, ఆండ్రూ ఫుల్లర్, ఇంకా మదర్ తెరీసా, ఇలాంటి ఎంతో మంది ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని వారు జీవించి ప్రాక్టికల్గా ఒక వ్యక్తి ఈ రకంగా జీవించాలి, this is the way one should live అనేటువంటి జీవితాన్ని వారు జీవించి వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటి అని అంటే this is our turn. ఏంటండి? This is our turn. ఇప్పుడు మన సమయం వచ్చిందండి. ఈ కాలంలో మన సమయంలో ఆ బాధ్యతను దేవుడు మన మీద ఉంచాడు. ఆ కాడిని దేవుడు మన భుజాల మీద పెట్టాడండి. మనల్ని సమాజం చూస్తుంది. మనం చేస్తున్నటువంటి ఆ సేవను, మనం మాట్లాడుతున్నటువంటి ఆ మాటను, మనం జీవిస్తున్నటువంటి ఆ జీవితాన్ని సమాజం చూస్తుంది, యవ్వనస్తులు చూస్తున్నారు, మన పిల్లలు చూస్తున్నారు, మన పొరుగు వారు చూస్తున్నారు. మన జీవితాల్లో ఒక మాదిరిని కలిగించేటువంటి జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా ఈరోజు? ఒక మాదిరిని చూపించే విధంగా మన జీవితాలు ఉన్నాయా? లేకపోతే మన మాట ఏమో ఎంతో అద్భుతంగా ఉండి ఆ యొక్క క్రియ దగ్గరకు వచ్చేటప్పటికి ఎంతో అత్యల్పంగా ఉంటే మాత్రం మనం ఏమీ ఇవ్వలేమండి. మనం ఏం కాంట్రిబ్యూట్ చేయలేము ఈ సమాజానికి. కేవలం మనం మాటలు మాట్లాడటం వల్ల సమాజం అభివృద్ధి అవుతుంది. మనం మాట్లాడేటువంటి ఆ యొక్క మంచి మాటలతో కూలినటువంటి జీవితాన్ని ఎప్పుడైతే మనం జీవిస్తామో, క్రియారూపంలో ఎప్పుడైతే మన బ్రతుకు ఉంటుందో దాన్ని బట్టి ఈ సమాజం అనేది మారుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే మన బిడ్డలకు, ఇంకా ఎంతో మంది యవ్వనస్తులకు మరి మనం ఒక మాదిరిగా మనం ఉండాలి. మనల్ని చూస్తారు, మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నామో గమనిస్తారు. ముఖ్యంగా మన పిల్లలు మనం చూస్తారండి.
వాళ్ళు మన రోల్ మోడల్గా తీసుకుంటారు. మనం తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతే వాళ్ళు అదే తప్పు చేస్తారు. మా నాన్న చేసిన తప్పు నేను చేస్తే తప్పు ఏంటని అనుకుంటారు. మా తల్లి చేసింది కాదు నేను చేస్తే తప్పు ఏంటని చెప్పి కూతురు అనుకుంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే మనం మంచి వ్యక్తులుగా మనం జీవించగలుగుతామో మన ద్వారా ఆ మంచి అనేది ఈ సమాజంలోకి వెళ్తుంది, ఎంతో మంది జీవితాలను బాగు చేయగలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు మనం ఏ రకంగా జీవిస్తున్నాం? బైబిల్ గ్రంథంలో First Kings and Second Kings మీరు చదివినట్లయితే ఆ గ్రంథాల నుండి అనేక మంది రాజులను గురించి ప్రస్తావించబడుతుంది. దావీదు నుంచి ఆ దావీదు కుమారుడైనటువంటి రాజు అయినటువంటి సొలొమోను, ఆ సొలొమోను తర్వాత తన కుమారుడు, అలా ఆ యొక్క వంశావళి, ఆ యొక్క రాజులను గురించి వారు చేసినటువంటి కార్యాల గురించి రాయబడుతూ ఉంటుందండి. మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే దావీదు, సొలొమోను మరి తన కుమారుడు తర్వాత నుంచి కూడా దేవుని వాక్యాన్ని కొంచెం పక్కకు పెట్టేస్తూ ఆ యొక్క బయలు దేవతలను వాళ్ళు పూజించడం వాళ్ళు ప్రారంభిస్తారు. అది క్రమేపీ దేవుని వాక్యం అలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వేరే ఆచార వ్యవహారాలు కానీ ఆ యొక్క విగ్రహాలను పూజించేటువంటి విధానం కానీ వచ్చేస్తూ ఉంటుంది. మీరు చదివితే కనుక మీకు తెలుస్తుంది. ఆ వంశావళంతా కూడా మనం పరిశీలన చేస్తే అలా ఉండే కొద్దీ ఉండే కొద్దీ దేవునికి దూరం అయిపోయేటువంటి ప్రయత్నం. అందులో రాజు అయినటువంటి యోషియా, ఎవరండి? రాజు అయినటువంటి ఈ యోషియా 8 సంవత్సరాల వయసులో ఈయన రాజు అయ్యాడండి. కేవలము 8 సంవత్సరాల వయసులోనే ఇతను రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. 31 సంవత్సరాల పాటు రాజుగా పరిపాలన చేశాడు. మరి ఇతని గురించి బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందో కూడా మనం చదువుకుందాం. సెకండ్ కింగ్స్ రెండవ రాజుల గ్రంథము, సెకండ్ కింగ్స్ రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యోషియా ఏలన ఆరంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు
యోషీయా 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను.
31 సంవత్సరములు ఏలెను.
అతని తల్లి బొస్కతు
అతని తల్లి బొస్కతు ఊరి వాడగు అదాయా కుమార్తె అయిన
ఊరియా అదాయా కుమార్తె అయిన యోదీదా
యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను.
ప్రవర్తించెను.
ఇతని గురించి బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. ఏమంటే ఏమనండి, తన యొక్క పితరుడగు దావీదు చూపినటువంటి ప్రవర్తనను ఈ వ్యక్తి చూపించాడు అని చెప్పి. అందరికీ తెలుసు దావీదు ఎంత గొప్ప భక్తుడో, దేవుణ్ణి ఎంత గొప్పగా ఆరాధించేవాడో, దేవుని వాక్యానికి ఎంత విలువిచ్చేవాడో మనందరికీ తెలుసండి. ఈ రాజు అయినటువంటి ఈ యోషియా కూడా అదే విధంగా తను జీవించేవాడు ఇక్కడ రాయబడింది.
ఆ తర్వాత మనం చూసినట్లయితే 10వ వచనంలో, యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించినని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమునందు చదివాను. ఇక్కడ ఏమైందంటేనండి, ఈ రాజు అయినటువంటి యోషియా ఏం చేశాడంటే, అయ్యా మీరు వెళ్ళి దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆ మరమ్మతు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు జరిగించండి, అక్కడ ఏదైతే కార్యక్రమాలు జరగాలో వాటిని చక్కగా జరిగించండి, ఆ లెక్కను నాకు చెప్పండి అని చెప్పి కొంతమందిని పంపిస్తారండి. పంపించినప్పుడు అక్కడ ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథాన్ని వారు తీసుకొచ్చి ఆ రాజు దగ్గర తీసుకొచ్చినప్పుడు అది చదవమని చెప్పి రాజు చెప్తారు. ఆ గ్రంథాన్ని ఎప్పుడైతే వారు రాజు మనం చదువుతారో చదవండి.
రాజు ధర్మశాస్త్రములు గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు
రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను.
తన బట్టలు చింపుకొనెను.
ఎప్పుడైతే ఆ మాటలు చదవబడ్డాయనండి, ఆ మాటలు విన్నటువంటి ఈ రాజు తన బట్టలు చింపుకున్నాడండి. ఏమండి, ఎందుకని ఈ రాజు అయినటువంటి యోషియా తన బట్టలు చింపుకోవాలి? చింపుకోవాల్సినటువంటి అవసరం ఏమైందండి? ఆ తర్వాత చదవండి ఒకసారి.
తరువాత రాజు యాజకుడైన హిల్కీయాను, షాఫాను కుమారుడైన అహీకామును, మీకాయా కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రిని, ఆశాయా అను రాజసేవకులలో ఒకనిని పిలిచి,
అహీకామును వాళ్ళకి ఆజ్ఞాపించినదేమనగా, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయములోను, జనుల విషయములోను, యూదా వారందరి విషయములోను యెహోవా యొద్ద విచారణ చేయుడి.
మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోను, జనుల విషయంలోను, యూదా వారందరి విషయంలోను యెహోవా యొద్ద విచారణ చేయుడి. మనమితరులు.
చాలండి. ఏమండి, రాజు అయినటువంటి యోషియాకి తన తండ్రి కానీ, తన తాత కానీ, తన ముత్తాత కానీ దేవుణ్ణి గురించి కానీ, దేవుని ధర్మశాస్త్రం గురించి కానీ, దేవుని వాక్యం యొక్క విలువను గురించి కానీ చెప్పకపోవడం వల్ల, అతనికి ఒక మాదిరి లేకపోవడం వల్ల ఎలా జీవించాలో, దేని మాదిరిగా తీసుకోవాలో పాపం ఆయనకు తెలియలేదండి. ప్రవర్తన విషయంలో మంచి ప్రవర్తన, దావీదులాగే మంచి ప్రవర్తన కలిగిన వాడు, మంచి వ్యక్తి, ఓకే. కానీ తన తండ్రి నుంచి కానీ తాతల నుంచి కానీ ఎలాంటి మాదిరి దొరకట్లేదు. ఒక ధర్మశాస్త్రం గురించి తెలియదు, దేవుని వాక్యం గురించి తెలియదు. ఎవరన్నా పరిచయం చేస్తేనే కదా తెలిసేది. మన పిల్లలకి దేవుని వాక్యం గురించి చెప్తేనే వాళ్ళకి తెలిసేది, లేదా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ప్రతి తల్లి ప్రతి తండ్రి గుర్తుపెట్టుకోవాలి, మీ పిల్లలకు మీరు కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని మీరు బోధించాలి. దేవుని వాక్యాన్ని గురించి వారికి వివరించి తెలియచేయాలి. వారికి డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేయగలగాలి. ఎప్పుడైతే మీరు ఆ విధంగా మీ పిల్లల పట్ల మీరు బాధ్యత కలిగి ఉంటారో, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క ఆ యొక్క ఉద్దేశాన్ని వారు తెలుసుకోగలుగుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా కాకుండా మీ పనుల్లో మీరు బిజీగా ఉండి వారి పనుల్లో వారు బిజీగా ఉంటే దేవుని యొక్క ధర్మాన్ని, ఆయన యొక్క వాక్యాన్ని ఏ రకంగా మనం తెలుసుకోగలుగుతామండి?
ఇంకా జరిగింది అదే. ఈ రాజు అయినటువంటి యోషియాకి పాపం ఎవరు తెలియచేయలేదు, ఎవరు నేర్పలేదు. ఎప్పుడైతే ఈ గ్రంథం దొరికిందో, ఆ గ్రంథపు మాటలను అతను విన్నాడో తన హృదయం పగిలిపోయింది, తన హృదయం అంతా కూడా నలిగిపోయింది. ఆ మాటలు బట్టి ఎంతో వేదన చెందాడు. అయ్యో, నా జీవితం ఎంత దుర్మార్గమైన జీవితాన్ని నేను జీవిస్తున్నానా, ఈ సమాజం, నేనున్నటువంటి రాజ్యం ఇలా ఉందా, పరిస్థితి ఇంత దీనంగా ఉందా అని చెప్పి ఆ బాధను బట్టి తన బట్టలను చింపుకుని అయ్యో అని చెప్పి వేదన పడుతున్నాడండి. ఈ మాటలన్నింటినీ గురించి దేవుడైన యెహోవా దగ్గర మీరు విచారణ చేయండి, ప్రార్థన చేయండి అని చెప్పాడు. మరి ఎందుకంటే వీరు చేస్తున్నటువంటి ఆ దుర్మార్గాలను బట్టి దేవుని కోపాగ్ని వీరందరి మీదకి వచ్చినట్లుగా అక్కడ వాక్యంలో రాయబడింది. కానీ రాజు చూపించినటువంటి ఈ సత్ప్రవర్తన బట్టి, రాజు అయినటువంటి యెషయాకి కలిగినటువంటి ఈ మంచి మనస్సును బట్టి దేవుడైన యెహోవా ఆయన ఏమన్నారో కూడా మనం వాక్యం చదువుకుందాం. అదే అధ్యాయము 20 వచనం చదువుకున్నట్లయితే, నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు.
నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు. నేను ఈ స్థలము మీదికి రప్పింపబోవు కీడును
నేను ఈ స్థలము మీదకి రప్పింపబోవు కీడును
నీవు నీ కన్నులతో చూడనే చూడవు.
నీవు నీ కన్నులతో చూడనే చూడవు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
అంతట వారు ఈ వర్తమానమును రాజునొద్దకు తెచ్చిరి.
అంతట వారు ఈ వర్తమానమును రాజునొద్దకు తెచ్చిరి. ఏమండి, ఆ రాజ్యం మీదకి దేవుని కోపాగ్ని వస్తుందని దేవుడు చెప్తున్నాడు. దాన్ని మొత్తాన్ని నాశనం చేస్తానని కూడా దేవుడు చెప్తున్నాడు. కానీ ఎప్పుడైతే నీవు నా ఆజ్ఞను విని, నా ధర్మశాస్త్రాన్ని విని, నీ బట్టలు చింపుకుని, నీ మనసును నువ్వు మార్చుకుని అయ్యో అని వేదన చెందావో, బాధపడ్డావో, పశ్చాత్తాపడ్డావో, కాబట్టి నీవు బ్రతుకు దినములన్నీ ఈ కీడు నీ రాజ్యం మీదకి రాదు. నిన్ను నీ పితరుల యొద్దకు నెమ్మదితో నేను పంపేంత వరకు కూడా నీ జీవిత కాలము, నీ ఆయుష్ కాలం అంతా కూడా నెమ్మది కలిగినటువంటి పరిస్థితులు నేను తీసుకొస్తాను. నేను అన్నటువంటి కీడును నీవు బ్రతుకున్నంత కాలం నేను తీసుకురాను అని చెప్పి దేవుడు ఆయన వాక్కుని తెలియజేసినట్లుగా ఇక్కడ రాయబడిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, ఎప్పుడైతే ఒక మనిషి ఒక మంచి మాదిరిని ఆ వ్యక్తి చూపించగలుగుతాడో, ఒక మాదిరిని ఇవ్వగలుగుతాడో, ఈ ఒక్క రాజైన యోషియా ద్వారా తను బ్రతికున్నంత కాలము ఆ రాజ్యమంతా కీడు నుంచి తప్పించబడింది కదండి. ఒక్క మనిషి చూపించినటువంటి విశ్వాసాన్ని బట్టి, ఒక్క మనిషి చూపించినటువంటి సత్ప్రవర్తన బట్టి, మాదిరిని బట్టి ఆ రాజ్యం అంతా కూడా it was protected.
నిజంగా మన జీవితాల్లో మనము దేవుని వాక్యాన్ని వినేటువంటి మన జీవితాల్లో విన్నటువంటి వాక్యాన్ని మనం విడిచిపెట్టేయకుండా, వదిలేయకుండా వాటిని మన హృదయం మన పలక మీద మనం రాసుకోగలిగితే, అట్టి విధంగా మనం జీవించగలిగితేనండి మన ద్వారా మన కుటుంబం సంరక్షింపబడచ్చు, మన ద్వారా మన ప్రాంతం సంరక్షింపబడచ్చు, మన ద్వారా మన దేశం సంరక్షించబడచ్చు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాంటి మాదిరికరమైన జీవితాన్ని జీవించాలని మన దేవుడు ఇష్టపడుతున్నాడండి. కానీ ఇప్పుడు ఈ యొక్క సిచ్యువేషన్స్ అన్నీ కూడా దీనికి భిన్నంగా ఉన్నాయి. సేవ చేస్తున్నటువంటి వారు యథార్థంగా ఆ యొక్క నిష్కలమైనటువంటి హృదయంతో చేయాలి. కానీ చాలామంది డబ్బు కోసం చేస్తున్నారు, డబ్బు సంపాదించుకోవడం కోసం చేస్తున్నారు, దాన్ని దాచుకోవడం కోసం చేస్తున్నారు. అది ముమ్మాటికి తప్పు అని దేవుని వాక్యం చెప్తుంది. సేవ అనేది దేవుని యొక్క హృదయ ప్రేరేపణ ద్వారా దేవుని మంచిని 10 మందికి పంచే విధంగా ఉండాలి తప్ప 10 మంది దగ్గర దోచుకునే విధంగా ఉండకూడదని కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి నా జీవితంలో కూడా నేను కొంతమందిని మాదిరిగా తీసుకున్నాను. మరి వారి గురించి రెండు మాటలు నేను చెప్తానండి. ఒకరోజు ఒక దైవజనుడు తన శిష్యుల్ని ఒక చోటకి పంపించి, అయ్యా మీరు పలానా చోటుకి వెళ్ళి అక్కడ వారితో మాట్లాడి బేరమాడి ఒక వస్తువుని కొనుక్కురండి అని చెప్పి పంపించారండి. వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి ఒక ముగ్గురిని ఇక్కడ పంపించి, మీరు అక్కడికి వెళ్ళి కొంచెం బేరం ఆడి ఇలా పాస్టర్ గారు పంపించారని చెప్తే మీకు ఎంతో కొంత తగ్గించిస్తారు, మీరు తీసుకురండి అని చెప్పి పంపించారు. డబ్బులు ఇస్తే అక్కడికి వారు వెళ్ళారు. మరి పాస్టర్ గారు చెప్పినట్టే అక్కడ మాట్లాడారు, ఆ వస్తువును తీసుకొచ్చారు. ఇంకా కొంత కొంత డబ్బులు మిగిలి అనమాట. మిగిలితే ఆ డబ్బులు మిగిలినాయి కదా, మనం తెచ్చేసాం కదా అని చెప్పి పక్కనే ఒక మంచి బావర్చి రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి శుభ్రంగా బిర్యానీ రైకు శుభ్రంగా తిని వాళ్ళు మళ్ళీ మందిరానికి వచ్చారు. మందిరానికి వస్తే పాస్టర్ గారు లెక్క అడిగారు, అయ్యా మీరు ఏ కొన్నారు, ఎంత కొన్నారు, బిల్లు ఇవ్వండి అని చెప్పి అన్నప్పుడు బిల్లు తీసుకున్నారు, మరి మిగిలినటువంటి అమౌంట్ ఏది అని చెప్పి అన్నప్పుడు, లేదండి పక్కనే రెస్టారెంట్ ఉందండి, ఆ గుమగుమలు ఆ యొక్క మసాలా వాసనలకి గుమగుమలకి వెళ్ళి శుభ్రంగా బిర్యానీ తినేసామండి. మీరు ఆకలేసి తిన్నారా లేకపోతే తినాలని తిన్నారా అంటే లేదండి ఆకలేసి కాదండి తినాలని తిన్నాము. ఎంత పని చేశారయ్యా, ఇక్కడ మనం సేవ చేస్తున్నందుకు ఎంతో మంది సామాన్యులు పని చేసుకునేటువంటి కూలీలు వారి కష్టార్జితాన్ని వారి చెమటని తీసుకొచ్చి ఇక్కడ మనం దేవుని సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇస్తున్నారు. మీరు ఆకలేసి తింటే అది ధర్మమే, కానీ అక్కడ ఏదో ఉందే టేస్టీగా ఉంటుందని చెప్పి ఖరీదైన హోటల్లో తినడం ఎంతవరకు ధర్మం? మీరు ఒక 2 days ఉపవాస ప్రార్థనలో గడపండి అని చెప్పాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఒక మంచి మాదిరి ఆయన చూపించాడు. ఆ మాటలను బట్టి నేను కూడా చాలా ప్రభావితం చెందాను. ఇంత బాధ్యత కలిగి మనం ఆలోచించాలి.
దేవుని సేవ విషయంలో, వారు ఇచ్చేటువంటి ఆ కానుక విషయంలో మనం ఇంత రెస్పాన్సిబుల్గా ఉండాలి. వారి యొక్క కష్టం నుంచి వారు ఇస్తున్నటువంటి ప్రతి రూపాయిని ఎంతో జాగ్రత్తగా మనం ఖర్చు చేయాలి అనేటువంటి విషయాన్ని నేను ఆయన ద్వారా తెలుసుకున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక దైవజనుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా అండి? ఒకరోజు ఆయన చర్చ్కి ఒక కలెక్టర్ గారు వచ్చారంట. ఒక కలెక్టర్ గారు వచ్చారంట. మరి కూర్చున్నారు, చక్కగా వాక్యం విన్నారు. వాక్యం అంతా ఆరాధన అంతా అయిపోయిన తర్వాత పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు నాకు బాప్తిసం ఇవ్వండి అని అంటే, ఆయన అన్న మాట, ఓ 2 మంత్స్ రండి చూస్తాను, మీరు స్టేబుల్గా విశ్వాసంలో బలంగా ఉంటే అప్పుడు ఇస్తానని చెప్పానండి. ఎవరితోనండి? ఒక జిల్లా కలెక్టర్తో ఆయన ఈ విధంగా మాట్లాడితే పాస్టర్ గారు నాన్నగారు పిలిచి, బాబు కలెక్టర్ గారితో అలా మాట్లాడకూడదు నువ్వు అని అంటే, లేదు డాడీ, కలెక్టర్ అయినా కూలోడైనా దేవుని మందిరంలో ప్రవేశించిన తర్వాత అందరూ సమానమే చెప్పాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి మాదిరిని మనం తీసుకోవాలి. డబ్బున్న వారిని ఒక విధంగా ట్రీట్ చేయడం, డబ్బు హోదా లేని వారిని మరొక విధంగా హీనంగా ట్రీట్ చేయడం అనేది దేవుని మందిరంలో ఉండనే కూడదండి. స్టేటస్ని బట్టి, డబ్బును బట్టి ఆ వ్యక్తికి దేవుని మందిరంలో విలువ దొరకదు. ఆ వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క పవిత్రత, పరిశుద్ధత, విశ్వాసాన్ని బట్టి ఆ వ్యక్తికి విలువ ఇవ్వబడుతుంది. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో మనం ఏ మాదిరి మనం తీసుకుంటున్నాం, మనం ఏ మాదిరి మన సమాజాన్ని మనం ఇవ్వగలుగుతున్నాం, మన యవ్వనస్తులకు మనం ఏ మాదిరి చూపించగలుగుతున్నాం, మన బిడ్డలకు మనం ఏ మాదిరి మనం చూపించగలుగుతున్నాం? ఒకవేళ రాబోయే తరాలకి మనం మంచి మాదిరిని ఇవ్వలేకపోతే వారు యథార్థంగా ఏ రకంగా జీవిస్తారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించుకోవాలి. బిడ్డలు కలిగినటువంటి తల్లిదండ్రులు వారు మీ పిల్లలు బాగుండాలని మీరు కోరుకుంటే ముందు మీరు కరెక్ట్గా ఉండాలి. ముందు మీరు విశ్వాసంలో స్థిరంగా ఉంటే అప్పుడు మిమ్మల్ని చూస్తున్నటువంటి మీ పిల్లలు కూడా విశ్వాసంలో స్థిరులుగా జీవించగలుగుతారు. కాబట్టి ఈ మాటలన్నింటినీ మీ హృదయాల్లో దాచుకోవాలని, ఒక మంచి మాదిరి కలిగిన జీవితాన్ని మీరు జీవించి ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని నేను దేవుని ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి నాయన. ఒక మంచి మాదిరిని మాకు చూపించి మీరు వెళ్ళారు ప్రభువా. ఆ తరువాత ఎంతో మంది గొప్పవారు, ఎంతో మంది విశ్వాసులు, ఎంతో మంది భక్తులు మీ మాదిరిని పోలి జీవించి ఎన్నో గొప్ప విషయాలు మాకు నేర్పి ఈ రీతిగా ప్రభువా ఆ సేవా పరిచర్యను అక్కడి నుంచి ఇక్కడి దాకా తీసుకొచ్చారు ప్రభువా. ఇప్పుడు మా వంతు నాయన ఈ కాడిని నీవు మా భుజస్కంధాల మీద పెట్టావు ప్రభువా. వీటిని నమ్మకంగా మోయగలిగేటువంటి శక్తిని, అట్టి యథార్థతను, అట్టి జీవితాలను మాకు దయచేయండి. మేము కూడా 10 మందికి మాదిరిని చూపించే విధంగా జీవించగలిగేటువంటి జీవితాన్ని, ఆ బ్రతుకును మాకు అనుగ్రహించవలసిందిగా, బ్రతికినంత కాలము మీ కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవించగలిగే జీవితాన్ని మా అందరికీ మీరు దయచేయవలసిందిగా, ఆన్లైన్ ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి సంరక్షించవలసిందిగా, కాపాడవలసిందిగా నాయన నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.